మీద మూసి బాధితుల్ని ఎవరు బిఆర్ఎస్ పార్టీ నువ్వు పెట్టి పేదల ఇండ్లు కూలిస్తే ఆ పేదలకు అండగా ఎవరు బిఆర్ఎస్ పార్టీ ఇలా నువ్వు చేసే అరాచకాలు ప్రతి విషయంలో కూడా బీఆర్ఎస్ ఇలా తెలంగాణ ప్రజలకు ఒక శ్రీరామ రక్షలాగా ఒక కవచం లాగా నిలబడతా ఉంది నువ్వు ఏం చేసినవు రేవంత్ రెడ్డి నువ్వు పద్దెనిమిది నెలలు అయింది ఒక్క మంచి పని ఉన్నదా కేసీఆర్ కిట్ బంధ్ పెట్టినావు రైతు బంధు బంధు పెట్టినావు ఇవాళ బతుకమ్మ చీరలు బంద్ పెట్టినావు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టినావు ఉన్న పథకాలు బంద్ చేయడం తప్ప నువ్వు చేసిన మంచి పని ఉందా చేసిండు రేవంత్ రెడ్డి ఏమైనా చేసిండు అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంచి పనులు ఏవైతే జరిగినాయో వాటి మీద కమిషన్లు మాత్రం వేసిండు ఇయాల రాష్ట్రం వచ్చిన ఆరు నెలల్లోనే ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు కేసీఆర్ పరిశ్రమలకు రైతులకు గృహాలకు కరెంట్ ఇస్తే ఆ కరెంటు మీద కమిషన్ వేసిండు ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇరవై లక్షల ఎకరాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం నీళ్ళు ఇచ్చింది ఈ మూర్ఖులు ఏం మాట్లాడతారు ఒకడంటాడు ఒక్క ఎకరానికి నీళ్ళు రాలేదు అంటాడు ఒకడంటాడు యాభై వేల ఎకరాలే వచ్చినాయి అంటాడు ఒకడంటాడు లక్ష ఎకరాలకే నీళ్ళు వచ్చినాయి అంటాడు నేనంటలేను నీ ఇంజనీర్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో ఇరవై లక్షల ఎకరాలు కాళేశ్వరం ద్వారా కొత్త ఆయకట్టు స్థిరీకరణ జరిగింది అని నీ ఇంజనీర్లే చెప్తా ఉన్నారు అలాంటి అద్భుతమైన ప్రాజెక్ట్ కాళేశ్వరం మీద ఒక కమిషన్ వేసింది అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మంచి పనుల మీద కమిషన్లు వేస్తున్నావు నీ పాలనలో కాంట్రాక్టర్ల దగ్గర ఇరవై శాతం కమిషన్లు తీసుకుంటున్నావు ఆనాడు జరిగిన మంచి పనిల మీద కమిషన్లు వేసుడు నీ పాలనలో కాంట్రాక్టర్ల దగ్గర ఇరవై శాతం కమిషన్లు తీసుకున్నాడు ఇంతకు మించి నువ్వు చేసింది ఏమన్నా ఉన్నదా నువ్వు చేసిన ఒక్క మంచి పని ఉన్నదా ఒక్కసారి అలా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకు అర్థమైపోయింది ప్రజలు మళ్ళీ కేసీఆర్ కావాలి బీఆర్ఎస్ కావాలని కోరుకుంటున్న పరిస్థితి ఉంది ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడితే పైసలు లేవంటాడు దివాలా దివాలా అని మాట్లాడతాడు నా దృష్టిలో ఎవడైతే తెలంగాణ రాష్ట్రం దివాలా దివాలా అని మాట్లాడుతుండ్రో వాళ్ళంతా దివాణా కానీ లేదు దివాణా అయితేనే వాడు దివాలా అని మాట్లాడుతుంది కేసీఆర్ ఎప్పుడు మాట్లాడినా ఒక ఆత్మవిశ్వాసం కలిగిస్తుండే నాది అభివృద్ధిలో పోతున్న దేశం నా రాష్ట్రం నాది సర్ప్లస్ స్టేట్ నా రాష్ట్రం బలమైనటువంటి ఆర్థికంగా బలమైన రాష్ట్రం అని కేసీఆర్ చెప్పి ఈ రాష్ట్ర ప్రజల్లో ధైర్యాన్ని నింపేవాడు పాలనను ముందుకు తీసుకుపోయేవాడు కానీ రేవంత్ దివాలా దివాలా అనే దిక్కుమాలే ప్రచారం చేసి తాను తీసుకున్న గోతిలో తానే పడ్డాడు ఈరోజు ఇలా రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది జీఎస్టీ తగ్గింది మైనింగ్ తగ్గింది రాష్ట్ర స్వంత ఆదాయ వనరులు ముఖం పట్టినాయి ఇది నీ పాలన చేతగాక నీ వైఫల్యం వల్ల ఇలా తెలంగాణ ఆగమవుతుంది కేసీఆర్ హయాంలో రాష్ట్ర అభివృద్ధి రాష్ట్రం యొక్క ఆదాయం ఆకాశం వైపు చూస్తే రేవంత్ ఏడాది అర్థంలో అది నేల వైపు చూస్తూ ఉంది నాడు రాష్ట్రం యొక్క ఆదాయం అరవై వేల కోట్ల నుంచి రెండు లక్షల అరవై వేల కోట్లకు పదేళ్లలో కేసీఆర్ పెంచి చూపించిండు కానీ రేవంత్ ఏడాదిని అర్థంలో ఆదాయం తగ్గుముఖం బట్టి నేలముఖం చూస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది ఇది నీ వైఫల్యం నీ చేతకాంతనం వల్ల జరిగింది బట్ ఏది ఏమైనా ఇవాళ ప్రజలు క్లియర్గా ఉన్నారు ఇవాళ ఎన్నికలు జరిగితే వంద సీట్లతో మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది కొంతమంది మాట్లాడుతున్నారు బీజేపీతో బీఆర్ఎస్ కలుస్తుంది లేదా పొత్తు పెట్టుకుంటుందని కేసీఆర్ గారు మొన్ననే బద్దలు కొట్టినట్టు చెప్పిండు అయినా అసలు బీజేపీకి తెలంగాణ మీద హక్కున్నదా ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పి రెండు వేల సంవత్సరంలో మూడు రాష్ట్రాలు ఏర్పాటు చేసి తెలంగాణకు మొండి చేయి చూపింది బీజేపీ చంద్రబాబుకు భయపడి తెలంగాణ ఇయ్యకుండా తెలంగాణ ప్రజల్ని మోసం చేసిందే బీజేపీ అసలు కేంద్రంలో ఎనిమిది ఎంపీలు గెలిపిస్తే గుండు సున్నా పెట్టి బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపిందే బీజేపీ ఇవాళ పోలవరం జాతీయ ప్రాజెక్ట్ తీయడం కాక బనకచెర్ల గోదావరి లింకుకు మళ్ళా తెలంగాణ కొట్టికి తెలంగాణలో గోదావరి నీళ్లకు అన్యాయం చేసే అక్రమ ప్రాజెక్టుకు వత్తాసు బలికి నిధులిస్తున్నదే బీజేపీ ఇంకా బీజేపీ ఏ ముఖం పట్టుకున్నాడు ఏం చేసింది బీజేపీ ఓ జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిందా ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిందా ఏం చేసింది బీజేపీ తెలంగాణకు అన్యాయం చేసింది బీజేపీ గోదావరి బనకచర్ల మీద కిషన్ రెడ్డి మాట్లాడాడు బండి సంజయ్ మాట్లాడాడు ఈటల రాజేందర్ మాట్లాడాడు ఎందుకు మాట్లాడరు అని నేను